మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
అయ్యా, ఇక్కడ ఏం జరిగింది?
నమస్కారం అండి. ఈ ఊళ్ళో రామయ్య కూతురు ఓణీల ఫంక్షన్ అయిందండి. ఆ ఫంక్షన్ లో పెద్ద మనిషి అయిన అమ్మాయిని పిచ్చాడు చేర్చడానికి వచ్చాడండి. అది చూసిన అక్కడ జనానికి కోపం వచ్చి కొట్టేసరికి కోపం చచ్చిపోయాడండి. దండాలయ్య గారు, అక్కడున్న జనం కాపాడకపోయింటే పాపం ఆ అమ్మాయి బతుకు నాశనం అయిపోయిండేది. సార్ నమస్కారం అండి. ఆ పిల్లల్ని కాపాడడానికి జనానికి ఎంతకంటే మార్గం తెలియలేదండి.
అయ్యా అయ్యా, నమ్మకండి, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు. నా భర్తను చంపింది చుట్టుపక్కల జనం కాదయ్యా, అన్యాయంగా వీళ్ళే కొట్టి చంపేశారయ్యా. ఆయన పిచ్చివారు కాదయ్యా.
మొగుడు చచ్చిపోయేసరికి పాపం ఈ పిచ్చి తల్లికి పిచ్చి ఎక్కింది ఇన్స్పెక్టర్ గారు. మీరు కరెక్ట్ గా చెప్పారండి. ఆడు పిచ్చాడా కాదని ఈ చుట్టుపక్కల జనాన్ని అడిగి తెలుసుకోండి, లేదా ఫంక్షన్ జరిగిన చోట అమ్మాయి బంధువులను అడిగి తెలుసుకోండి.
వీళ్ళని నమ్మకండి అయ్యా.
సార్, ఒక అమ్మాయిని మానభంగం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే జనం చూస్తూ ఊరుకుంటారండి?
సార్, వీడిని నమ్మకండి, అబద్ధాలు చెప్తున్నాడు. వీడు 4-5 సార్లు జైలుకి వెళ్ళొచ్చాడు. వీడిని చూడండి సార్, 2 ఏళ్ళు జైల్లో ఉండి ఇప్పుడే బయటకు వచ్చాడు. సార్, వీళ్ళందరూ ఎమ్మెల్యే మనుషులు. అతన్ని చంపింది వీళ్ళే. నేను నా కళ్ళారా చూశాను.
సార్, నాదొక చిన్న సందేహం. ప్రజాసేవే ధ్యేయంగా బతుకుతున్న ఎమ్మెల్యే గారి మనుషులు అయిన మేము ప్రజలం కాదా అండి? మీరే చెప్పండి.
ఇక్కడ ఎవరయ్యా ఈశ్వర్? నువ్వేనా ఈశ్వర్?
అవును.
నువ్వేనా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసింది? సరే, నువ్వు నిజం చెప్పు, ఇక్కడ ఏం జరిగింది?
చనిపోయిన శివలింగం నా ఫ్రెండే. ఆ ఎమ్మెల్యే భుజంగం. ఇది వాడి మరణ వాంగ్మూలం.
ఇప్పుడు చెప్పింది ఇలాగే స్టేషన్కి వచ్చి చెప్తావా?
చెప్తాను.
ఏమా నువ్వు?
స్టేషన్లోనే కాదు, కోర్టులో కూడా చెప్తాను.
ఇద్దరు స్టేషన్ రండి. అందరిని అరెస్ట్ చేసి బండెక్కించు. Okay sir.
Sir, ఏ ఆధారం లేకుండా మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
ఆధారం గీధారం అన్నావంటే తాట తీస్తా.
తీయండి చూద్దాం.
నాకే ఎదురు చెప్తావరా? ఎక్కు. ఆ అమ్మాయి చెప్పింది నిజమని ప్రూవ్ అయిందో ఏ కీలు కాకీలు విరిచేస్తాను, జాగ్రత్త. నాకే ఎదురు చెప్తా, ఒళ్ళో పొడి చేస్తాను. పోనీవయ్యా.
దిగండి.
ఎక్కడో చూసినట్టుందే.
అన్నయ్య, అది మన ఈశ్వర్ అన్నయ్య.
అర్రే, మతి మరుపు మరీ ఎక్కువైపోతోందిరా. రారా రా. రే ఇన్స్పెక్టర్, తీసుకున్న డబ్బుకి కష్టపడి పనిచేసింది చాలు గాని ఇక బయలుదేరు.
ఎక్కడికి బయలుదేరమంటారు? రాజకీయ నాయకులు పోలీసు వాళ్ళని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకోవడం పెద్ద విషయమే కాదు, మామూలు విషయమే. ఎదుటివాడు నోరు తెరిచి అడిగితే దానికి సమాధానం చెప్పడం ఆనాటి రాజకీయం. అసలు వాడిని నోరే తెరవనివ్వకుండా కట్టి కొట్టి తొక్కేయడం ఈనాటి రాజకీయం.
ఏమంటున్నావు?
అదిగో చూడండి, నడి వీధిలో పట్ట పగలు పబ్లిక్ గా ఈ కోడి పుంజు మీ గురించి కూస్తున్నాయి. ఇలా వీధికో కోడి మీ గురించి కారు కూతలు కూస్తుంటే ఎలా మీరు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి పదవుల్ని పొందగలరు? ఇలా చూడండి, ఈ రెండు కోళ్ళని మీకు అప్పగించేశాను. వీటితో మీరు జింజర్ చికెన్ చేసుకున్నా సరే, చిల్లీ చికెన్ చేసుకున్నా సరే, చికెన్ 65 చేసుకున్నా సరే, లేక చక్కగా వేపుకు తిన్నా సరే, అది మీ ఇష్టం.
నీ డ్యూటీ నువ్వు చేసావు, నా డ్యూటీ మిగిలింది. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
బడితే
ఎరా, చచ్చిన పాముని జాలితో వదిలేస్తే గాలి పీల్చుకుని బుస్సు బుస్సుమని బుసలు కొడుతున్నావా? రే, జనానికి ఓట్లేయడం మాత్రమే తెలుసు, కానీ నాలాంటి వాళ్ళకి చట్టంలో బొక్కలు పెట్టడం కూడా తెలుసు. అందులో ఒకదాని గురించి చెప్తాను విను. ప్రజలు గుమిగూడి ఒక పిచ్చాన్ని కొట్టి చంపిన కేసు లేదు, ఒక పిచ్చోడు ఒక అమ్మాయిని చెరిచిన కేసు లేదు. రేయ్
అన్నయ్య,
ఇక్కడెవర్రా పిచ్చోడు?
అన్నా నేనే పిచ్చాడి, నేనే పిచ్చాడి, నేనే పిచ్చాడి, నేనే పిచ్చోడి, నేనే పిచ్చాడి, నేనే పిచ్చోడి, నేనే పిచ్చాడి, నేనే పిచ్చాడి, నేనే పిచ్చాడి. అన్నా అన్నా నేనే పిచ్చాడి, అన్నా నేనే పిచ్చాడి.
నువ్వేరా పిచ్చోడివి. వెళ్ళు, వెళ్ళి నా పేరు నిలబెట్టు. పోరా.
హాస్పిటల్ తీసుకెళ్దాం. జాగ్రత్త.
ఏం దిగులు పడకండి, మేమున్నాము.
ఏంటి బొట్టి బోర్డు మాత్రమే ఉంది, ఎక్కడే డాక్టర్ సింగమలై?
టైం అయింది, ఇప్పుడు వచ్చేస్తారు.
అటు చూడు, వెంటనే ఆ డాక్టర్ని రమ్మని చెప్పు, లేదా నువ్విక్కడే చస్తావు. ఫోన్ చేయవే.
చేస్తాను, చేస్తాను.
ఫోన్ చేయి.
మన నడక విజయ పదం పౌరుషమే వీర జయం పదరా ఓయ్ పదరా. మనమే యువ సైనికులం ఎదురొస్తే సంహారం కదరా ఓయ్ కదరా. దమ్ములున్న మగాడెవడురా, మన నమ్మకానికి ఏమి సాటిరా. దమ్ములున్న మగాడెవడు.
ఏంటి ఇక్కడ ఫోన్ చేస్తే వాడు ఎవరి చేతిలో పాట వస్తోంది?
ఆయనకి ఫోన్ చేస్తే ఆయన ఫోన్లో కాక నీ ఫోన్ పాట వస్తుందా?
రేయ్ వాడిని తిప్పరా.
ఎవర్రా నువ్వు?
రామ్ కుమార్, డాక్టర్ రామ్ కుమార్.
ఏ డాక్టర్, మా అన్నయ్యని ఇక్కడ అడ్మిట్ చేస్తాను. నువ్వు ఆయన బతికిస్తున్నావు, లేదా నువ్వు చచ్చిపోతావు.
బెదిరిస్తే పని జరగడానికి ఇది దారి దోపిడీ కాదు, రాజకీయం అంతకన్నా కాదు, వైద్యం రా.
ఏయ్!
ఏయ్, ఇక్కడ నీ కత్తికి వీడి కత్తికి వీడి కత్తికి ఏ కత్తికి పవర్ లేదు, నా కత్తికే పవర్ ఉంది. ఇక్కడ నేను కత్తి ఉపయోగిస్తేనే మీ అన్నయ్య బతుకుతాడు, లేదా కన్ను మూస్తాడు. మీ ఎమ్మెల్యే కన్ను ముయ్యాలా లేక కన్ను తెరవాలా? నీ తాటాకు చప్పుళ్ళన్నీ పబ్లిక్లోనూ పోలీస్ స్టేషన్లోనూ పెట్టుకో. ఇది హాస్పిటల్, దేవుడుండే చోటు, దేవుణ్ణి నమ్ముకుని మేం బతికే చోటు. నువ్వు అరిచి కేకలేసావనుకో, మీ అన్న సావు కేక పెడతాడు. అందరూ దూరంగా నుంచోండి, నేను నా డ్యూటీ చేయాలి.
హలో, మా అన్నయ్య బతికి తీరాలి.
ట్రీట్మెంటే నా చేతుల్లో ఉంది, ముగింపు ఆయన చేతుల్లో ఉంది.
ఏయ్, మరి మీ చేతిలో ఏముందయ్యా?
ఏయ్, నమ్మకం ఉంది.
నడక విజయ పదం పౌరుషమే వీర జయం పదరా ఓయ్ పదరా, మనమే యువ సైనికులం ఎదురొస్తే సంహారం కదరా ఓయ్ కదరా.
ఏరా, వాణ్ణి చంపేశారా?
లేదన్నయ్యా.
ఎక్కడే ఈశ్వర్?
తెలీదు.
ఈశ్వర్ ఎక్కడే?
మర్యాదగా చెప్పు, వాడెక్కడున్నాడు చెప్పు. చెప్పరా, చెప్పు, వాడెక్కడున్నాడు? చెప్పలేదు నీ ప్రాణం తీస్తా. చెప్పవే, ఎక్కడే వాడు?
తెలీదు.
చెప్పు, చెప్పరా, చెప్పు. ఎక్కడికి వెళ్ళాడు ఈశ్వర్? ఈ ఊరు వదిలే పారిపోయాడా? చెప్పరా.
తెలీదు.
ఎక్కడే?
తెలీదు, ఆయన ఊళ్ళో లేరు.
కోపం వస్తే కుళ్ళబొడిచేవాణ్ణి, ఇప్పుడు దెబ్బ తినున్నాను. వాడెక్కడున్నా ప్రాణాలతో వదలనే.
ఎందుకురా మనం అసలు ఏం తప్పు చేశామని మనం ఎందుకురా ఇలా దాక్కోవాలి? ఇంట్లోనూ ఉండలేకపోతున్నాం, ఊళ్ళోనూ ఉండలేకపోతున్నాం. ఏం బతుకురా ఇది? ఇలా చూడు, మనం ఇక్కడున్నా ప్రమాదమే. మాట్లాడకుండా బెంగళూరులో ఉన్న మీ మామ ఇంటికే వెళ్ళిపోదాం.
నా మాట వినండమ్మా, మీరు వెళ్ళండి.
మరి కళ్ళ ముందు భర్త చావును చూసిందాన్ని నేను ఆయనతో కలిసి జీవించింది కూడా గుర్తులేదు. ఈనాటికి ఆయన చావే నా కళ్ళ ముందు కదలాడుతోంది. నీ విషయంలో కూడా అలాంటిది ఏదైనా జరిగిందంటే నేను తట్టుకోలేను బాబు. నా మాట వినరా, దయించి రారా.
నా మాట వినమ్మా, మీరు వెళ్ళండి.
పదరా, నేనెక్కడికైనా పోతాను. నా కొడుకు ఎక్కడో అక్కడ ప్రాణాలతో ఉన్నాడన్న ఆలోచనతోనే బతికేస్తాను. రావి.
అమ్మా, నా మాట వినమ్మా, తొందరపడొద్దు.